మంత్రి గారు చెప్తున్న సమాధానం ఏంటంటే సార్, మంత్రి గారు చెప్పిన సమాధానం మేబీ సబ్జెక్ట్ టు కరెక్షన్. ఇక్కడ పెద్దలందరూ మంత్రులు, మిగతా మంత్రులు కూడా ఉన్నారు కాబట్టి అచ్చెన్నాయుడు మాట్లాడతా మాట్లాడు పర్వాలేదు. అంటే ఏమో లెగిస్తున్నాను రెడీగా ఉన్నావు కదా, ఏమో చెప్తాను అని అని అందుకు ఏంటంటే వారు చెప్పింది దయచేసి చైనా చైనా చూస్తాను, మిమ్మల్ని చూడట్లేదు. రోజు ఇరవై ముప్పై సంవత్సరాలు మన ఇద్దరు ముఖాలు చూసుకున్నాం, నీ ముఖం చూడట్లేదు, చైన్ ముఖం చూస్తాను, నీకు అలా కనిపిస్తుంది. ఏంటి ఏ అధ్యక్ష, మంత్రి గారు చెప్పింది నాకు అర్థమైంది, మేబీ కరెక్షన్, సబ్జెక్ట్ కరెక్షన్. ఎంతవరకు ఒక పెన్షన్ కూడా ఇవ్వలేదు, కానీ అర్హులైన వాళ్ళు ఉంటే ఇక ముందు ఇస్తాము. ఈ పంతొమ్మిది సంవత్సరాలు ఎవరు అరవై సంవత్సరాలు నిండలేదు, ఈ పంతొమ్మిది సంవత్సరాలు ఎవరు వితంతులు ఎవరు లేరు.
పంతొమ్మిది సంవత్సరాలు కాదు, పంతొమ్మిది నెలలు నెలలు
ఇక ఫ్యూచర్లో వస్తే ఇగో నాయుడు గారు మాట్లాడండి మాట్లాడండి మాట్లాడండి.
సభ్యులు శివరామరెడ్డి గారు ఫస్ట్ మా మంత్రి గారు చెప్పుంటారు అనుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిది పదవి దిగిపోయేసరికి ముప్పై నాలుగు లక్షల మందికే పెన్షన్ ఇచ్చేవాళ్ళు, ముప్పై నాలుగు ముప్పై ఐదు లక్షల మందికి ఇచ్చేవాళ్ళు. మేము వచ్చిన తర్వాత దాన్ని యాభై ఐదు లక్షలు అరవై లక్షలు చేసామని చెప్పి చెప్పారు. తెలుసుకొని మాట్లాడితే చాలా సంతోషం ఎవరైనా సరే. అధ్యక్ష అధ్యక్ష రెండు రెండు వేల పంతొమ్మిది ఆ రోజు గవర్నమెంట్ దిగిపోయేసరికి యాభై ఐదు లక్షల మందికి పెన్షన్ ఇచ్చాము అధ్యక్ష. అసలు పెన్షన్ ఒకసారి మనం చూస్తే నాలుగు వేల రూపాయలు అధ్యక్ష ఇప్పుడు ఇస్తున్నాం. అందులో మిగతా ప్రభుత్వాలు ఎవరైనా సరే ముఖ్యమంత్రిగా ఉన్నా సరే నాకు తెలిసి పదకొండు వందల ఇరవై ఐదు రూపాయలు ఇచ్చారు అధ్యక్ష మిగతా ముఖ్యమంత్రులందరూ. మిగిలినటువంటి రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు, ఎన్టీ రామారావు. ఇది నగ్న సత్యం అధ్యక్ష. ఇప్పుడు అధ్యక్ష మీ మీ దానికి వస్తాను మీ దానికి వస్తాను అధ్యక్ష. మీలాగా మేము ఎప్పుడూ తప్పు చెప్పలేదు, ఇచ్చిన మాట ఎప్పుడూ తప్పలేదు అధ్యక్ష. అధ్యక్ష వినండి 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 మీ మీరు మీరు మీ మీ లైన్లోకి వస్తే వినండి వినండి అధ్యక్ష వినండి అదే అనండి. అసలు మీరే మీ అధ్యక్ష మీ అధ్యక్ష మీరే మీరే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ మేనిఫెస్టోలో మేము వచ్చిన తర్వాత రెండు వేల రూపాయల పెన్షన్ మూడు వేలు చేస్తామని మీరు చెప్పారు అధ్యక్ష.
ప్లీజ్.
ఇచ్చిన మాట ప్రకారం మాట తప్పిపోయి ఎప్పుడు ఎప్పుడు వినండి వినండి అమ్మా, నేను ఎవరిని విమర్శించడం లేదు.
అరే బాబు
తర్వాత మీరు మాట్లాడండి, అరగంట మాట్లాడండి, నేను తప్పుంటే అచ్చెన్నాయుడు గారు తప్పు మాట్లాడారు చెప్పండి, మీరు వినండి, ముందు వినాలి కదా.
ప్లీజ్ ప్లీజ్
మీరు ఎన్ని రోజులు పెంచారో దాని జోలికి కూడా నేను పోవాల్సిన అవసరం లేదు. మేము ఎలక్షన్లో చెప్పాం, మేము వచ్చిన తర్వాత నాలుగు వేల రూపాయలు, వికలాంగులకు ఆరు వేల రూపాయలు, కిడ్నీ వ్యాధితో పోయినటువంటి పదివేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు చేస్తామని చెప్పాము అధ్యక్ష. ఇచ్చిన మాట ప్రకారం మేమేదో అధికారంలోకి వచ్చిన తర్వాత కాదు, రాక రెండు మాసాల ముందే చేస్తామని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇరవై మాసాల్లో ఈ దేశ చరిత్రలో ఏ రాష్ట్రం ఇవ్వని విధంగా యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు డైరెక్ట్గా ఒక పెన్షన్కే డైరెక్ట్ బెనిఫిట్ స్కీమ్ కింద ఇచ్చాము అధ్యక్ష. అదేవిధంగా ఇప్పుడే చెప్పారు కొత్త వాళ్ళకి, లేకపోతే మేము ఉండేటప్పుడు అరవై నాలుగు లక్షల మందికి ఇచ్చేవాళ్ళం, ఇప్పుడు అరవై లక్షలే ఇస్తున్నారంటే అధ్యక్ష ప్రతి నెల డెత్స్ వస్తుంటాయి. డెత్స్ అన్నీ వేకెన్సీ అవుతుంది. డెత్ అయిన వాడికి పెన్షన్ ఇవ్వరు కదా. ఏదైతే మీరు అన్నట్టుగా ఆ లక్ష రెండు వేల లక్షలు తగ్గాయి డెత్ పెన్షన్స్ అధ్యక్ష. అయితే మీరు ఇంకోటి చెప్పారు, గతంలో లేనటువంటి ఇబ్బందులు పడినటువంటి అవసరాలన్నీ మేము క్లియర్ చేసాం అధ్యక్ష. గతంలో ఎవరైనా ఒక నెలలో పెన్షన్ తీసుకోకపోతే రెండో నెలలో క్యాన్సిల్ చేసేవారు. మేము వచ్చిన తర్వాత ఒక నెల తీసుకోకపోయినా, రెండు నెలలు తీసుకోకపోయినా, మూడు నెలలు తీసుకోకపోయినా మూడో నెలలో మొత్తం డబ్బులు తీసుకునే వెసులుబాటు ఇచ్చాం, సభ్యులందరికీ తెలుసు అధ్యక్ష. రెండవది, గతంలో మరి మంత్రిగా కూడా ఉన్నారు, గతంలో భర్తకి ఎవరైనా పెన్షన్ వస్తే రెండు వేల పంతొమ్మిది వరకు ఏ మంత్లో భర్త చనిపోతే ఆ మంత్లోనే భార్యకి ఇచ్చేవాళ్ళం. మీరు వచ్చిన తర్వాత అది ఎందుకు కారణం ఏంటో తెలియదు, భర్త చనిపోయినా భార్యకి పెన్షన్ ఇవ్వలేదు. రికార్డు ఉంది కదా, తెప్పించండి, ఒకరోజు కూర్చొని రికార్డు చూడండి. మళ్ళీ మేము వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు భర్త చనిపోయినటువంటి వాళ్ళకి ఎవరికైనా సరే పెన్షన్ వస్తే ఇమీడియట్గా ఆ మరుసటి నెలలోనే డైరెక్ట్గా పెన్షన్ ఇమ్మని చెప్పి స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాం. అన్నీ జరుగుతున్నాయి. ఇక కొత్తగా వికలాంగులు ఉన్నారు అధ్యక్ష. దుర్మార్గంగా రెండు వేల పంతొమ్మిది ఇరవై ఐదు అర్హత కలిగిన వాళ్ళకి మీరు నిబంధనలు పెట్టి కరెంటు బిల్లు వస్తుందని, కారు ఉందని, భూమి ఉందని, లేకపోతే అది ఉందని ఇది ఉందని చెప్పి చాలామందికి పార్టీ పార్టీ ముద్రేసి పార్టీ ముద్రేసి చాలా పెన్షన్లు తీశారు అధ్యక్ష. అదేవిధంగా జెన్యూన్గా జెన్యూన్గా భర్త చనిపోతే భార్య విడో అవుతుంది, వాళ్ళు కూడా ఉన్నారు. ఇవన్నీ ఆ సబ్ కమిటీలు నేనున్నాను, మంత్రి గారు ఉన్నాం. ఇవన్నీ ఎన్నున్నాయి మొత్తం రాష్ట్రంలో పూర్తిగా భర్త చనిపోయినటువంటి భార్యలు ఎంతమంది, గత ప్రభుత్వంలో అర్హత కలిగిన వాళ్ళకి పార్టీ పేరు పెట్టి తీసిన వాళ్ళు ఎంతమంది, ఇవన్నీ కూడా మొన్ననే రివ్యూ చేశాం అధ్యక్ష. కొత్త వాళ్ళకు కూడా ఇచ్చే కార్యక్రమం ముఖ్యమంత్రి గారు ఆలోచిస్తున్నారు. రెండవది యాభై సంవత్సరాలు అధ్యక్ష, చాలా కులాలకు యాభై సంవత్సరాలు ఇచ్చాం. మీ అందరికీ తెలుసు, మత్స్యకారులకు యాభై సంవత్సరాలు పెన్షన్ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. టాడీ ట్యాపర్స్కి ఇచ్చాం, ట్రైబల్స్కి ఇచ్చాం. ఇంకా మిగిలినటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళకు కూడా ఇచ్చే కార్యక్రమం చేయడానికి అన్ని రకాలుగా ఆలోచిస్తున్నాం. కొత్త పెన్షన్లు అనేవి అవసరం ఉంది. మీరు చెప్పినట్టుగా ఎవరైతే భర్త చనిపోయినటువంటి భార్యలు ఉన్నారో, మీ దుర్మార్గం వల్ల గత ప్రభుత్వంలో అర్హత కలిగిన వారికి తీసేసిన వాళ్ళు ఉన్నారు, వీళ్ళందరికీ ఇవ్వడానికి మేము ఇప్పటికే మొత్తం రివ్యూ చేసాం, ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టాం. అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి ప్రభుత్వం పెన్షన్ ఇస్తుందని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం.
ఓకే లోపి గారు.
మంత్రి గారిని అడిగిన ప్రశ్నకి, మా మా సభ్యులు అడిగిన ప్రశ్నకి మంత్రి గారి కంటే అచ్చెన్నాయుడు గారు సీనియర్ మంత్రి, వారు సమాధానం చెప్పారు, ఆయన వరకు ఓకే. కానీ సూటిగా మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను, ఈ పంతొమ్మిది నెలల కాలంలో ఈ అరవై సంవత్సరాలు నిండా ఏ ఒక్క వృద్ధులకైనా సరే కొత్త పెన్షన్ ఇచ్చారా? ఈ పంతొమ్మిది నెలల ఈ పద్నా పద్నాలుగు నెలల కాలంలో అంటే మీరు జీవో స్పౌస్ అనే వర్డ్ వాడారు కాబట్టి స్పౌస్ అంటే ఏంటంటే ఎవరైతే పెన్షన్ హ్యావింగ్ ఏ పెన్షన్ వచ్చేవారు ఉన్నారో వాళ్ళ భార్య స్పౌస్, లేకుండా పెన్షన్ రాకుండా భర్త చనిపోయిన వాళ్ళు, ఎందుకంటే పంతొమ్మిది నెలల కాలంలో ఎంతోమంది ఉన్నారు కదా చనిపోయిన కాలంలో వాళ్ళ భార్యలకి ఈ పంతొమ్మిది నెలల కాలంలో ఏ ఒక్క పెన్షన్ ఇచ్చారా? ఎప్పుడు ఇస్తారు అంటే పంతొమ్మిది నెలల కాలంలో వారు చెప్పింది కానీ మీరు చెప్పింది కానీ ఇవ్వలేదని. ఇంకో విషయం కూడా చెప్పారు ఆయన, ఏది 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 సిక్స్ డేట్ వ్యాలిడిటీ ఎవరైతే పెన్షన్ ఎలిజిబిలిటీ కోసం పెట్టాం కదా ఎలిజిబిలిటీ, ఇంతకుముందు ఇచ్చిన ప్రభుత్వం పెట్టిన ఏదైతే వెళ్ళి ఎలిజిబిలిటీని ఇచ్చారు, మీరేమైనా మీరేమైనా మార్పులు చేశారా? మీరేమైనా మార్పులు చేశారా? చేయలేదు కదా. అదే అదే మార్పులు కదా జరుగుతున్నాయి. మరి మీ ప్రభుత్వం వచ్చినందుకు కూడా దాంట్లో ఏం మీరు మార్పులు చేయలేదు కదా, అదే అదే కదా ఇస్తున్నారు ఎలిజిబిలిటీ, అదే కదా క్రైటీరియా. ఆ క్రైటీరియాని మీరు మార్పులు చేయలేదు కదా, కాబట్టి అది పక్కన పెట్టండి, అది అప్రస్తుతం. మీరేదో మేము ఉద్ధరించామనడానికి గత సంవత్సరం కూడా మూడు వేల రూపాయలు ఇచ్చాము, ఈ సంవత్సరం మీరు మీ ఎన్నికల ప్రకారం ప్రకారం నాలుగు వేలు ఇస్తాం, నాలుగు వేలు మీరు ఇచ్చారు, fine, there is no issue. కానీ యాభై సంవత్సరాలకి ఇస్తున్నారు, అది ఈ రోజుకి దాని గురించి ఊసేత్తట్లేదు, మాట్లాడట్లేదు. అది ప్రజలు తెలుస్తారు, ఇందాకే చెప్పాను. రాబోయే కాలంలో ప్రజలు దాని మీద నేను న్యాయ నిర్ణేతలు తెలుస్తారు. మీరు ఎంతవరకు నిజాయితీ పరులో, మీరు ఎంతవరకు మీరు ఎంతగానో కదా మీ నిజా మీ నిజాయితీ ఏదో ప్రజలు నిర్ణయిస్తారు. కానీ సూటిగా అడుగుతున్నాను, ఏదైతే పంతొమ్మిది కాలంలో ఎవరైతే అర్హులు ఉన్నారో, ఎవరైతే వృద్ధులు ఉన్నారో అరవై సంవత్సరాలు నిండి వాళ్ళకి వాళ్ళకి పెన్షన్ని ఎప్పటి నుంచి మీరు ఇస్తారు? ఎంతమంది ఆ సంఖ్య ఉంది? ఎంతమంది ఆ సంఖ్య మీద ఉందా? ఎవరైతే వితంతులు ఉన్నారో ఈ పంతొమ్మిది నెలలకి ఈ పంతొమ్మిది నెలల కాలం అంటే పద్నాలుగు అంటే వీళ్ళకి ఇచ్చారు కాబట్టి ఎవరికి నాలుగు నెలల కింద స్పౌస్కి స్పౌస్కి స్టార్ట్ చేశారు మీరు ఇస్తామని. కానీ ఎవరైతే ఇంతకుముందు పెన్షన్ రాక అర్హత ఉండి వాళ్ళ భార్య చనిపో భర్త చనిపోతే వాళ్ళకి ఎప్పటి నుంచి మీరు ఇస్తారు? అది ఏమైనా మీ డేట్ కట్ ఆఫ్ డేట్ ఉందా?
Okay
లేదు ఐదు సంవత్సరాలు గడిపేస్తారా? ఆ పాప వాళ్ళు వీధులు పడమైనా దయచేసి మంత్రి గారిని కోరుతున్నాం చెప్పమని సూటిగా, మళ్ళీ దానికి ఎక్కువ వెళ్ళిపోవద్దు.
okay okay ప్లీజ్ శివరాత్రి గారు, చివరిగా చివరిగా ఒక్క నిమిషం, ఆయన కూడా చివరిగా మీ ప్రశ్న ఏంటి అడగండి.
అందుకు
సార్, సకల శాఖ మాత్యులు అచ్చెన్నాయుడు గారు, అలాగే కన్సర్న్ మంత్రి శ్రీనివాస్ గారు సభను తప్పుదోవ పట్టిస్తున్నారు సార్. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు స్పౌస్ కేసులు అసలు ఇవ్వనే లేదు. ప్రతి వాళ్లకు ఎవరు చనిపోయినా అందరికీ అర్హత తీసుకొని వాళ్ళకి ఆరు నెలలకు ఒకసారి పెన్షన్లు ఇచ్చింటే ఇవ్వలేదని చెప్పడం ఎంత దుర్మార్గం అధ్యక్ష. ఈరోజు వీళ్ళు మాట్లాడుతున్నారు, చనిపోయిన వాళ్ళు లక్షకు పైగా పైబడి ఉంటారంటారు. చనిపోయిన వాళ్ళకి ప్రతి వాళ్ళకి ఇస్తున్నామన్నప్పుడు మరి మీరు కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తున్నారు చెప్పండి అధ్యక్ష మంత్రి గారిని. ఏ ఒక్కటి అరవై అరవై ఆరు లక్షల పైచిలుకు పెన్షన్లు వస్తుంటే ఈరోజు అరవై లక్షల వరకే ఇస్తున్నారు. మరి మిగిలిన ఐదారు లక్షలు ఎక్కడ పోయినా అధ్యక్ష? ఇవన్నీ అవాస్తవాలు చెప్పి సభను తప్పుదోవ పట్టిస్తున్నారు అధ్యక్ష. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఆరు నెలలకు ఒకసారి అర్హులైన ప్రతి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇంకా స్పౌస్ కేసు అంటారు సార్.
మీ మీ ప్రశ్న ఏంటి? మీకు ఏం క్లారిటీ కావాలి? మీ క్లారిటీ ఏంటి అడగండి.
అరవై ఆరు లక్షల పైబడి ఉంటే ఇంకా పెరగాల్సింది పోయి అరవై లక్షలకే ఎట్లు పడిపోతాయి అధ్యక్ష?
డిఫరెన్స్ ఎలా వచ్చిందనేది, ఇప్పుడు ఆ డిఫరెన్స్ ఏంటనేది.
ఇది పేదలను అన్యాయం చేయడం కాదా? అదే సార్, కొత్త పెన్షన్లు ఒక్కటి కూడా ఇవ్వలేదు.
ఓకే, please please please
మంత్రి గారు మళ్ళా పైన గత ప్రభుత్వాన్ని బ్లేమ్ చేస్తున్నారు, ఒకటి కూడా ఇవ్వలేదు, స్పౌస్ కేసు ఇవ్వలేదని. అందరికీ ఇచ్చారు అధ్యక్ష.
అధ్యక్ష
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి కూర్చోండి. మంత్రి గారు మంత్రి గారు మంత్రి గారు
అధ్యక్ష అధ్యక్ష అంటే అధ్యక్ష
క్లుప్తంగా చెప్పండి, సూటిగా చెప్పండి
అంటే సూట్గా కాదు అధ్యక్ష, ప్రజలకు వివరించాల్సిన అవసరం ఇప్పుడు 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 అడిగిన సార్
ప్లీజ్. వివరించదగిదే క్వశ్చన్ ఎవరండి? ఇప్పుడు ప్రశ్నలు క్లుప్తంగా అడగాలి, మంత్రులు సమాధానాలు కూడా క్లుప్తంగా చెప్పాలి.
సార్ క్లుప్తంగానే
నేను ముఖ్యమంత్రి గారు కూడా మీకు చెప్పినట్టుగా పేపర్లో చదివాం.
ఎస్ సార్ సార్ అధ్యక్ష, ప్రశ్న ఎన్ని పెన్షన్లు పెన్షన్లు తీసారా లేదని అడిగారు అధ్యక్ష. నేను చాలా క్లుప్తంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై నెలల కాలంలో పెన్షన్స్ తీయలేదని వాస్తవంగా చెప్పాను అధ్యక్ష. అది మొదటి ప్రశ్న, సమాధానం అయిపోయింది. సప్లిమెంటరీ అడిగిన క్వశ్చన్కి నేను సమాధానం చెప్తున్నాను అధ్యక్ష. డిఫరెన్స్ వాళ్ళు అడుగుతుంది ఏంటంటే కొత్త పెన్షన్స్ ఇచ్చారా లేదని అడుగుతున్నారు అధ్యక్ష. అంతే కదా అధ్యక్ష. ఈరోజు నాలుగు లక్షల డెబ్బై వేల మంది కాలం చేస్తే స్పౌస్ పెన్షన్ కింద సుమారు రెండు లక్షల డెబ్బై ఎనిమిది డెబ్బై వేల మందికి ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అంటే అరవై ఐదు లక్షల నుంచి ఇప్పుడు అరవై మూడు లక్షల ఇరవై వేలు పెన్షన్స్ ఇస్తున్నాం అధ్యక్ష. కొత్త పెన్షన్స్ గురించి అధ్యయనం చేస్తున్నానని ఆల్రెడీ నేను చెప్పాను అధ్యక్ష. ఎందుకు చేస్తున్నానంటే గతంలో వైట్ కార్డ్ హోల్డర్కి పెన్షన్ ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వం పవర్టీ డెఫినేషన్లో హౌస్ హోల్డ్ సర్వే అనేది ఇష్టానుసారంగా చేయడం వల్ల చాలా అవకతవకలు జరిగాయి. అర్హులైనటువంటి చాలామంది కూడా తప్పుదోవ పట్టారు.
నష్టపోతున్నారు. వీళ్ళందరూ కూడా సరైనటువంటి విధి విధానాలు తీసుకురావాలనేది ఒక కార్యాచరణ జరుగుతుంది. భవిష్యత్తులో ఖచ్చితంగా పెన్షన్స్ ఇవ్వడం కొత్తది జరుగుతుందనే విషయాన్ని నేను చెప్పాను. అది క్లియర్గా వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో నాలుగు లక్షల నలభై ఆరు నలభై నాలుగు వేలు పెన్షన్ తీశారు అధ్యక్ష వాళ్ళు. రెండు వేల ఇరవైలో లక్ష పెన్షన్లు తీశారు అధ్యక్ష. రెండు వేల ఇరవై ఒకటిలో రెండు లక్షల డెబ్బై వేలు పెన్షన్లు తీశారు అధ్యక్ష. రెండు వేల ఇరవై రెండులో లక్ష ఇరవై ఎనిమిది వేలు పెన్షన్ తీశారు అధ్యక్ష. రెండు వేల ఇరవై మూడులో పన్నెండు వేలు.
ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు, ఇప్పుడు దానికి కాదు, సప్లిమెంటరీ ఏదైనా ఉంటే చెప్పండి.
సుమారు సుమారు గత ఐదేళ్ల కాలంలో పది లక్షల పెన్షన్లు వాళ్ళు తీశారు అధ్యక్ష.
మీ అన్ని నా
పది లక్షల పెన్షన్లు సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్లు తీశారు అధ్యక్ష.
please
ఈరోజు గర్వంగా ఈ ప్రభుత్వం చెప్తుంది, ఒక పెన్షన్ కూడా ఈ ప్రభుత్వం తీయలేదు. ఈరోజు వికలాంగుల పెన్షన్స్ కూడా వెరిఫికేషన్ అయినా కూడా రీవెరిఫికేషన్కి అవకాశం ఇచ్చా కానీ పెన్షన్ తీయడం అనేది జరగలేదు అనేది క్లియర్గా చెప్తున్నాను అధ్యక్ష.
okay please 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 please.